మన TV6 news కు స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి రెవెన్యూ పరిధిలో గల తామరచెరువు 80 ఎకరాల విస్తీర్ణం కలిగి ఉన్నది. ఈ చెరువు అలుగు వద్ద చెరువు శిఖం భూమిని కొందరు అక్రమార్కులు ఆక్రమించి మట్టిని జెసిబితో త్రవ్వి అలుగు వైపు మట్టిని గుట్టలుగా పోస్తున్నారని ఇరిగేషన్ అధికారి వెంకటేశ్వర్లకు స్థానికులు సమాచారం ఇవ్వడంతో చెరువు దగ్గరికి వెళ్లి పరిస్థితిని సమీక్షించి అనుమతులు లేకుండా చెరువులో తవ్వకాలు జరుపుతున్నటువంటి జెసిబిని పోలీస్ స్టేషన్ కు తరలించారు. తామర చెరువులో ఎవరైనా ఆక్రమణలకు పాల్పడినా, అక్రమ తవ్వకాలు చేపట్టిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఇరిగేషన్ అధికారి వెంకటేశ్వర్లు హెచ్చరికలు జారీ చేశారు.
చెరువు సత్తుపల్లి ఇది దామర చెరువులో పొద్దున్నే మాకు 7:30కి అనుమతులు లేకుండా మట్టి దోలుతున్నారని చెప్పి నాకు ఫోన్ రావడం జరిగింది. రాగానే నేను వచ్చి ఇక్కడ చూశాను. చూస్తే వీళ్ళకి ఎటువంటి అనుమతులు కానీ ఏమీ లేవు. అది కూడా చెరువు శిఖంలో మట్టి తీసి మళ్ళీ చెరువు శిఖంలో పోస్తున్నారు. ఇమీడియట్గా పోలీస్కి ఇన్ఫామ్ చేసి మిషన్ సీజ్ చేపించడానికి ఇన్ఫామ్ చేయడం జరిగింది.
ఓకే సార్, దీంట్లో రైతు ఏమైనా ఉందా సార్?
ఈ రైతుకి ఎటువంటి పట్టా లేదు. ఇది మొత్తం ఖాళీ చేపిస్తాం. ఇది కూడా వెకేట్ చేపిస్తాం ఈ ల్యాండ్ కూడా ఇప్పుడు.